ఎస్కేఎం సారథ్యంలో చర్చించుకొని కేంద్ర ప్రభుత్వంతో చర్చించి రైతు సంఘాల నేతలు ఇచ్చినటువంటి డిమాండ్స్ ని అంగీకరింపజేస్తూ లిఖితపూర్వకంగా కేంద్ర ప్రభుత్వం వాటిని అంగీకరిస్తూ ఇచ్చినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలని, మళ్ళీ ప్రత్యేకంగా ఉద్యమం కాదు ఇది, వాటి కొనసాగింపులో భాగంగా నవంబర్ 26 నుంచి అంతకుముందు మరో 10 మాసాల పాటు ఉద్యమం జరుగుతూ నవంబర్ 26న ఢిల్లీలోకి రైతులందరూ భాగస్వాములు అవుతూ ఉంటే, ర్యాలీగా వస్తూ ఉంటే శంభు బోర్డర్లో, ఖినౌరి బోర్డర్లో ఢిల్లీకి రాకుండా వాళ్ళందరినీ నిరోధిస్తే దలైవాల్ గారు అక్కడే దీక్ష ప్రారంభించాడు. ఇవాటికి 50 రోజులైంది. కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు ఏమీ పట్టించుకోవటం లేదు. ఆయన ప్రాణాలకి ముప్పు జరుగుతుందని కూడా అనేక మంది హెచ్చరిస్తా ఉన్నారు. ఈ లోపుగా జరిగేటువంటి ఉద్యమం మీద కాల్పులు జరిపితే 23,000 కుర్రాడు ఒక అతను చనిపోయాడు. అనేక మంది గాయపడ్డారు. దలైవాల్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఈ 50 రోజుల్లో ఇద్దరు రైతులు ఆత్మహత్యకు పాల్పడి చనిపోయారు. ఈ రకంగా ఒక దురవస్థ, దుర సంఘటనలు భారతదేశ సరిహద్దుల్లో ఢిల్లీ కేంద్రంలో జరుగుతూ ఉంటే ఇవాళ అటు పార్లమెంటు కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ వివిధ రాష్ట్రాల్లో ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇవాళ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మరోపక్క కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి పార్లమెంటరీ కమిటీ కూడా సూచనలు చేసింది. స్వామినాథన్ కమిషన్ సిఫారసులు ఏవైతే ఈ భారతదేశ రైతాంగాన్ని రక్షించుకోవటానికి, కాపాడుకోవటానికి, ఆత్మహత్యల నివారణకు ఏవైతే సూచనలు చేశారో ఆ సూచనల్లో ప్రధానమైనటువంటిది ఇవాళ రైతులు కోరుతున్నటువంటిది మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని అమలు చేయండి. అదేవిధంగా ఇవాళ రైతులు అప్పుల్లో ఉన్నారు. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 15 కోట్ల మంది రైతుల్లో ఇవాళ ప్రతి రైతు కుటుంబం మీద 75,000 రూపాయల అప్పు ఉంది. చేసే వైపు ఆలోచన చేయండి అని చెప్పి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా కేంద్ర ప్రభుత్వం చీమ కుట్టినట్టు కూడా లేదు. చాలా దురదృష్టకరం. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎంత నిరంకుశంగా కర్కశంగా వ్యవహరిస్తూ ఉందో ఇవాళ మన రైతు ఉద్యమాన్ని చూస్తే అర్థమవుతుంది. 13 మాసాల పాటు 2022 నుంచి 20 నుంచి 21 వరకు పెద్ద ఎత్తున ఢిల్లీ సరిహద్దులతో పాటు ఆసేతు హిమాచలం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉద్యమాలు నడిచినాయి. 13 మాసాల పాటు సాగినటువంటి మహోద్యమం ఒక చారిత్రాత్మకమైనటువంటి రైతు ఉద్యమం భారతదేశంలో నడిచింది. ప్రపంచ దేశాలు సైతం ముక్కున వేలేసుకొని ఇంత పెద్ద రైతు ఉద్యమం జరుగుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం మిన్నకుండటం సరైంది కాదు. ఆ ఉద్యమంపై దృష్టి సారించాలి, ఉద్యమకారులతో మాట్లాడి సమస్యను పరిష్కారం చేయాలని ఆయా దేశాల్లో ఉండేటువంటి పార్లమెంట్లో సైతం ప్రస్తావన చేసినటువంటి పరిస్థితి. కానీ ఆఖరికి ఉత్తరప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఉత్తరప్రదేశ్ ఎన్నికల మీద ప్రభావం పడుతుంది. అప్పటి వరకు ఉన్నటువంటి వారి ప్రభుత్వం ఎక్కడ కుదేలైపోతుందనేటువంటి భయాందోళనతో నరేంద్ర మోడీ 2021 మార్చి 17వ తారీఖున రైతు ఉద్యమాన్ని విరమించుకోండి, మేము 3 చట్టాలని, వ్యవసాయ 3 చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి రద్దు కోసం మీరు చేస్తున్నటువంటి ఆందోళనని మేము స్వీకరిస్తున్నాం, 3 చట్టాలని రద్దు చేసుకుంటున్నాం, కాబట్టి మీరు ఉద్యమాన్ని విరమించండి అని చెప్పారు.